సందేశాన్ని ఇవ్వనై ఉన్న దాసులు, హోసన్నా మినిస్ట్రీస్ లో బహుబలమైన జ్వాలగా వాడబడుతున్నటువంటి రాజేష్ అన్న గారు మన మధ్య ఉన్నారు. వారిని మొదటిగా వేదిక మీదకి రావాల్సినదిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరం చప్పట్లు కొడుతూ వారిని ప్రేమపూర్వకంగా వేదిక, అలాగే మా ప్రియులు షాలేమన్న గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దైవజనులు గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే షాలేం రాజు గారు, గోటకంలో పరిచర్య చేస్తున్న సేవకులు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే గారు, మల్లె చుట్టూరు ప్రాంతంలో సేవ చేస్తున్న సేవకులు, వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే విజయరాజు గారు, సేవకులు కూడా వేదిక మీదకి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే మా ప్రియ స్నేహితులు, దేవుని దాసులు జాన్ విక్టర్ గారు గాజా ప్రాంతం నుంచి వచ్చారు. దయచేసి నేను పిలిచిన వారంతా వేదిక మీదకి రావాల్సినదిగా ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి పైకి రావాలని మనవి చేస్తున్నాను. ఒకవేళ ఇంకా ఎవరైనా దైవ సేవకులు ఈ సభా ప్రాంగణంలో ఉన్నట్లయితే దయచేసి మీకు కుడివైపున, స్టేజీకి కుడివైపున సీట్స్ కేటాయించడం జరిగింది. ప్రేమతో అర్థం చేసుకుని అక్కడ చేరగలరని ప్రభునామం మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దాన్ని ప్రకటించిన రీతిగా మరి సంధ్యా శశి వారు ఒక పాట పాడతారు. ఆ తదుపరి ఉన్నటువంటి కార్యక్రమాన్ని నడిపించడానికి దైవ సేవకులు మరి షాలేం రాజానికి సమయం ఇవ్వడం జరుగుతుంది.
జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రము పాడిన నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా.
కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. నీ చరితము నేనెంత వివరింతును, నీ మహిమను ప్రకటించగా నేనెంత ధన్యుడను. సుకుమారుడా, నీ చరితము నేనెంత వివరింతును, నీ మహిమను ప్రకటించగా నేనెంత ధన్యుడను. కనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. కనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలకా, జగతికి నీవే ఆధారమా. పరిశుద్ధుడా సారథివై నడిపించు సీయోనుకే. నా యాత్రలో నే దాటినా ప్రతి మలుపు నీ చిత్తమే. పరిశుద్ధుడా సారథివై నడిపించు సీయోనుకే. నా యాత్రలో నే.
కూర్చున్నటువంటి సంఘ బిడ్డలు ఈ భాగం వరకు ఫిల్ చేయండి. అందరూ కాదు, ఇక్కడ సరిపోయిన వరకు కూర్చోండి. ఓకే, మరలా ఇక్కడ ఇరుకుగా కూర్చోవద్దు. ఈ గ్యాప్ సరిపోయిన వరకు కూర్చోండి, మిగిలిన వారు అక్కడ అడ్జస్ట్ అవ్వండి. ఈ వైపు ఆ వైపు కూడా దయచేసి కూర్చోవాలని మనం చేస్తున్నాం. ఈ వైపు ఆ వైపు కూడా. అమ్మా, మీకు వినపడుతుందా? ఇంకా ఈ వైపు ఖాళీ ఉంది, లేచి రావాలి త్వరగా. ఈ సమయంలో దైవ సేవకులు మరి రెవరెండ్ వైస్ షాలెం రాజు అన్న మనతో ఉన్నారు. వారి సారథ్యంలో ఆరాధన క్రమం జరుగుతుంది. వారు జాన్ విక్టర్ గారు వారిద్దరు కలిసి మనల్ని ఆరాధనలో బలపరుస్తారు. వేదిక మీద ఉన్నటువంటి
ఆయన మనకు అనుగ్రహించిన ఈ ఉచితమైన సువార్త సభ దేవుని యొక్క ప్రాంగణములో మనందరము కలిసి ఆయన ఆరాధించుచు వాక్యమును వినబోచు ఉండగా పరిశుద్ధుడైన దేవుడు మనలను దర్శించి మనకు ఆటంకముగా ఉన్న ప్రతి ఒక్క సమస్య నుండి విడిపించి పరిశుద్ధాత్మతో మనము నింపబడిన వారమై పరిశుద్ధాత్మలో ఆనందించినట్లుగా ఉన్నతమైన ఆయన ఉపదేశములు మనకు అందించబోచు ఉండగా, పరలోకపు దేవుని యొక్క సన్నిధి దేవదూతలు మన మధ్య సంచారము చేయించు ఉండగా, నిత్యుడగు తండ్రి సమాధానకర్తయగు అధిపతి మనకు తోడై ఉండగా, అందరూ ఆకాశం వైపు చేతులెత్తి కొద్ది క్షణాలు స్వరాలు తెరిచి ప్రభువుని ఆరాధన చేసుకుందాం. ఆయనే మహోన్నతుడు, సర్వకార్యములను జరిగించువాడు. ఉన్నతమైన ఆయన యొక్క సంకల్పం మన జీవితాల్లో నెరవేర్చడకు సమర్థుడు. ఓ హల్లెలూయా. అందరూ స్వరాలు తెరిచి ఆకాశం వైపు రెండు చేతులెత్తి మహోన్నతుడైన దేవుని సన్నిధి మన మధ్యలో దిగివచ్చుచు ఉండగా, ఆయన మనలో ప్రతి ఒక్కరిని దర్శించి ఆయన ఆత్మతో నింపి ఈ రాత్రి వేళ ఆయనకు అనుగుణముగా ఆయన వాక్యమును వినడానికి కావలసినంత సిద్ధపాటు కలిగిన హృదయాలతో ప్రభువుని వెతుకుచూ ఈ రాత్రి ఆయన సన్నిధిని ఆహ్వానించుదాం. ఓ హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, సకల కార్యములను జరిగించువాడా, మాకు యెహోవా తోడై ఉన్నవాడా, ఇమ్మానుయేలు దేవుడా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి నడిపించగలిగిన సర్వశక్తిమంతుడా, మీకే స్తోత్రాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీవే మా దేవుడివయ్యా. నీ సంకల్పము చొప్పున మమ్మల్ని ఏర్పరచుకుని ఈ సమయంలో ఈ స్థలములో మమ్మల్ని నిలిపిన తండ్రి, అభిషిక్తులైన సేవకులను మా మధ్యకు తోడుకొని వచ్చిన మా దేవా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. నీ ఆత్మ సన్నిధిని మేము అనుభవించాలయ్యా. అందరి బంధకాలు ఈ రాత్రి తెగిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ చేద్దామా? అందరూ రెండు చేతులు ఆకాశం వైపు, అందరూ స్వరాలు తెరిచి ఆరాధన. అందరూ కలిసి ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. కన్నీరు తుడచిన యేసయ్య.